కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడబోతోంది. అయితే ఈ రెండింటికి తేడా ఉంది. కేంద్రంలో బీజేపీకి బయట పార్టీల నుంచి మద్దతు అవసరమైంది. అందువల్ల భాగస్వామ్య పార్టీలకి మంత్రి పదవులు కూడా ఇవ్వాల్సి వచ్చింది. ఆంధ్రాలో ఆ పరిస్థితి లేదు. తెలుగుదేశం పార్టీకే మూడింట రెండొంతుల కంటే ఎక్కువ మెజారిటీ ఉంది. అయినా ఆంధ్రాలో సంకీర్ణ ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు ఏర్పరుస్తున్నారు. దీనికి కారణం ఉంది. ఎన్నికల ముందే కూటమి ఏర్పడింది. కూటమిలో మూడు పార్టీలు భాగస్వాములు కాబట్టి TDP కి మద్దతు అవసరం లేకపోయినా కూడా మిగతా రెండు పార్టీలకి మంత్రివర్గంలో సముచిత స్థానం ఇవ్వాలి. ఆ ప్రకారం ఇప్పుడు కసరత్తు జరుగుతోంది. ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం జనసేనకి 4, బీజేపీకి 2 మంత్రి పదవులు దక్కుతాయి అని భావిస్తున్నారు. పవన్ కళ్యాణ్కి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ హోదా కూడా ఇస్తారు అని సమాచారం. ఏపీలో మొత్తం 26 వరకు మంత్రి పదవులు ఇవ్వచ్చు. అంటే TDP కి 20 మంత్రి పదవులు మిగులుతాయి. ఎక్కువ మంది ఎమ్మెల్యేలు గెలిచారు కాబట్టి ఆశావహులు కూడా ఎక్కువ మందే ఉంటారు. ఆ రకంగా చంద్రబాబు నాయుడికి మంత్రివర్గ కూర్పు పెద్ద సవాలే. ఆ తర్వాత ఎవరెవరికి ఏ శాఖలు అనేది కూడా నిర్ణయించాలి. ఈ శాఖల కేటాయింపు విషయంలో కూడా మిత్రపక్షాలని సంతృప్తిపరచాలి. ఆ తర్వాత అసలు సవాలు మొదలవుతుంది. అదేంటంటే మూడు భిన్న పార్టీలకు చెందిన మంత్రులు కలిసికట్టుగా పనిచేయాలి. గతంలో బీజేపీ మంత్రులు TDP ప్రభుత్వంలో ఉన్నారు. అప్పుడు సమస్యలేవీ రాలేదు. కానీ ఈసారి పరిస్థితుల్లో తేడా ఉంది. పవన్ కళ్యాణ్ జనసేన కూడా ఇప్పుడు ఒక బలమైన పార్టీగా ఎదగాలి అనే కృత నిశ్చయంతో ఉంది. కాబట్టి సహజంగానే ప్రభుత్వంలో తమ మాట కూడా నెగ్గాలి అని వాళ్ళు కూడా భావిస్తారు. కాబట్టి సంకీర్ణ ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎలా నడుపుతారో చూడాలి. కేంద్రంలో కొత్త మంత్రులకి పోర్ట్ఫోలియోలు ప్రకటించారు. తెలుగు రాష్ట్రాల నుంచి 5 మంత్రులు ఉన్నారు. వీళ్ళకి ఇచ్చిన శాఖలు మరీ ప్రాధాన్యమైనవి కాదు, అలాగని మరీ అప్రాధాన్య శాఖలు కూడా కాదు. తెలంగాణ నుంచి కేబినెట్ మంత్రిగా ఉన్న జి కిషన్ రెడ్డికి బొగ్గు గనుల శాఖ ఇచ్చారు. బొగ్గు గనుల సెక్టర్ మన ఆర్థిక వ్యవస్థకి చాలా కీలకం. అందులోనూ ఆ సెక్టర్ను ఆధునీకరించాలని చెప్పి ఇప్పుడు కేంద్రం తలపెట్టింది. ఈ నేపథ్యంలో మరి కిషన్ రెడ్డికి చాలా బాధ్యతలు ఉంటాయి ఆ మినిస్ట్రీలో. ఆంధ్ర నుంచి క్యాబినెట్ ర్యాంక్ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడికి పౌర విమానయాన శాఖ ఇచ్చారు. ఈయన గురించి గతంలో ఒక వీడియోలో మాట్లాడుతూ నేను యంగెస్ట్ క్యాబినెట్ మినిస్టర్ సెంటర్లో అని చెప్పాను. దాని మీద చాలామంది కామెంట్స్లో ఏమని చెప్పారంటే శైలజా కుమారి యాక్చువల్గా యంగెస్ట్ మినిస్టరు కేంద్రంలో అని రాశారు. వారు చెప్పింది కొంతవరకు నిజం.
ఎందుకంటే శైలజ గారు 30 ఏళ్ల వయసులోనే కేంద్ర మంత్రివర్గంలో మంత్రిగా చేరారు. అది కాంగ్రెస్ మంత్రివర్గం. అయితే ఒక తేడా ఏమిటంటే అప్పుడు శైలజా కుమార్ గారు సహాయ మంత్రిగా, మినిస్టర్ ఆఫ్ స్టేట్గా కేంద్రంలో చేరారు. ఇప్పుడు రామ్మోహన్ నాయుడు క్యాబినెట్ ర్యాంక్ మినిస్టర్గా చేరారు. దాంతోపాటు మోడీ గారి ఈ 3 ప్రభుత్వాల్లో యంగెస్ట్ క్యాబినెట్ మినిస్టర్ కూడా ఆయనే. ఇంకో విశేషం ఏంటంటే గతంలో మోడీ ప్రభుత్వంలో TDP తరఫున అశోక్ గజపతిరాజు గారు కూడా ఇదే శాఖను నిర్వహించారు. ఈ శాఖ చేతిలో ఉండటం వల్ల భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుని త్వరగా పూర్తి చేయడానికి అవకాశం కలుగుతుంది అని TDP ప్రభుత్వం భావిస్తోంది. ఎయిర్పోర్ట్ నిర్మాణం పూర్తయితే ఉత్తరాంధ్ర ఆర్థిక కార్యకలాపాలు ఇంకా ఊపందుకుంటాయి. విజయవాడ ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ నిర్మాణం కూడా వైసీపీ ప్రభుత్వంలో ముందుకు సాగల. రామ్మోహన్ నాయుడు రాకతోటి ఆ పనులు కూడా పుంజుకుంటాయి అనేది ఆశ. ఇక సహాయ మంత్రి హోదాలో తెలంగాణకు చెందినటువంటి బండి సంజయ్ కుమార్కి హోంశాఖ దక్కింది. హోంశాఖకి చాలా ప్రాధాన్యం ఉంది. ఎందుకంటే సిబిఐ కూడా ఈ శాఖ కిందే పనిచేస్తుంది. ఇది చాలా పవర్ఫుల్ శాఖ. అయితే అమిత్ షా హోంమంత్రిగా ఉన్నారు ఈ శాఖకి క్యాబినెట్ ర్యాంక్లో. కాబట్టి సహాయ మంత్రి ఎంతవరకు ఈ శాఖలో తన ప్రభావాన్ని చూపగలరు అనేది ప్రశ్న. ఇక ఆంధ్రాకి చెందిన డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్కి గ్రామీణాభివృద్ధి శాఖతో పాటు కమ్యూనికేషన్ శాఖ కూడా ఇచ్చారు. రెండు శాఖలు ప్రాధాన్యం ఉన్నవే. రూరల్ డెవలప్మెంట్ శాఖలో నిధులు కూడా బాగా ఉంటాయి. అయితే ఆ శాఖకి క్యాబినెట్ మంత్రిగా సీనియర్ నాయకుడు శివరాజ్ సింగ్ చౌహాన్ ఉన్నారు. అట్లాగే కమ్యూనికేషన్ శాఖకి మాధవరావు సింధియా క్యాబినెట్ ర్యాంక్ మంత్రిగా ఉన్నారు. వీళ్ళిద్దరినీ మెప్పించగలిగితేనే సహాయ మంత్రిగా డాక్టర్ చంద్రశేఖర్ ఏదైనా సాధించగలరు. ఆంధ్ర నుంచి మరొక సహాయ మంత్రి పదవి బీజేపీ తరఫున భూపతిరాజు శ్రీనివాసవర్మకు వచ్చింది. మంచి శాఖే వచ్చింది. భారీ పరిశ్రమలు, ఉక్కు పరిశ్రమ, వీటికి సహాయ మంత్రిగా ఆయన ఉంటారు. ఆయన బాస్ క్యాబినెట్ మంత్రి హెచ్డి కుమారస్వామి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఉత్తరాంధ్రలో అట్లాగే మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఒక పెద్ద ఇష్యూ. మోడీ ప్రభుత్వం విశాఖ ఉక్కుని ప్రైవేటు పరం చేయాలని చెప్పి చాలా కృత నిశ్చయంతో ఉంది. ఈ నేపథ్యంలో ఈ అంశాన్ని నర్సాపురం నుంచి ఎన్నికైనటువంటి శ్రీనివాసవర్మ గారు ఏ విధంగా పరిష్కరిస్తారు, ఏ విధంగా రాష్ట్ర ప్రజలను సంతృప్తిపరుస్తారు అనేది చూడాలి. 2014 నుంచి 2019 వరకు ఆంధ్రప్రదేశ్కి కేంద్రంలో ఒక్క మంత్రి పదవి కూడా లేదు. ఈ నేపథ్యంలో రాష్ట్రానికి ఇప్పుడు 3 మంత్రి పదవులు దక్కాయి కాబట్టి దీనివల్ల ఎంతో కొంత ప్రయోజనం చేకూరాలి రాష్ట్రానికి అని జనంలో బలమైన కోరిక ఉంది. అలాగే తెలంగాణలో కూడా 2019-24 మధ్య కిషన్ రెడ్డి ఒక్కరే మంత్రి, ఇప్పుడు ఇద్దరు మంత్రులు, రెండూ కీలక శాఖలే. సో తెలుగు రాష్ట్రాలకి ఈ పదవుల వల్ల ఎంతో కొంత లబ్ధి చేకూరాలి అనేది రెండు రాష్ట్రాల ప్రజల యొక్క ఆకాంక్ష. ప్రధాని నరేంద్ర మోదీ సంకీర్ణ ప్రభుత్వాన్ని 5 ఏళ్లు పూర్తిగా నడపగలరా? ఈ మధ్యకాలంలో చాలామంది ఈ ప్రశ్న వేస్తున్నారు. ఎందుకంటే నరేంద్ర మోడీ గత 23 సంవత్సరాలుగా ఏకఛత్రాధిపత్యంగా వన్ మ్యాన్ షోగా ప్రభుత్వాలను నడిపాడు. గుజరాత్లో ఆయన 2001లో ముఖ్యమంత్రిగా అధికారాన్ని చేపట్టాడు. అప్పటి నుంచి 2014 వరకు 3 టర్మ్స్ ఉన్నాడు. ఈ 3 టర్మ్స్లో కూడా అబ్సల్యూట్ మెజారిటీతో గుజరాత్లో ప్రభుత్వాన్ని నడిపాడు. మళ్ళీ 2014 నుంచి 2024 వరకు 10 ఏళ్ల పాటు పూర్తి మెజారిటీతో బీజేపీ ప్రభుత్వాన్ని నడిపాడు. 2014 నుంచి 24 వరకు కూడా ఎన్డీఏ ప్రభుత్వం అని పేరుకు చెప్పారు, కానీ వాస్తవానికి అది బీజేపీ ప్రభుత్వం. ఇంకా కరెక్ట్గా చెప్పాలి అంటే నరేంద్ర మోదీ ప్రభుత్వం. అట్లాంటిది ఇప్పుడు 2024లో మొట్టమొదటిసారిగా తన రాజకీయ కెరియర్లో ఒక సంకీర్ణ ప్రభుత్వానికి నరేంద్ర మోదీ నాయకత్వం వహిస్తున్నారు. కానీ నరేంద్ర మోదీ తత్వం తెలిసిన వాళ్ళందరూ చెప్పేది ఏమిటంటే ఆయన సంకీర్ణ ప్రభుత్వాన్ని నడపడం చాలా కష్టము అని. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆయన మొదటి నుంచి తాను ఏమనుకుంటే అదే చేసేటువంటి మనిషి, తనకి ఎదురు లేదు, తాను ఒక తిరుగులేని నాయకుణ్ణి అనుకునేటువంటి వ్యక్తి. ఆ రకంగా ఆయనకి సాగింది కూడా 2001 నుంచి 2024 వరకు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారినాయి. ఇప్పుడు కనీస మెజారిటీ 272 గాను 240 సీట్లే వచ్చినాయి, అంటే 32 సీట్లు తక్కువ. సరే, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం కింద 293 మంది ఉన్నారు మాకు అని చెప్తున్నారు. ఇందులో ప్రధానమైన పార్టీలు రెండు, తెలుగుదేశం పార్టీ, జనతాదళ్ యునైటెడ్. ఆ రెండు పార్టీల నాయకులు కూడా చాలా సీజన్డ్ పాలిటీషియన్స్. వాళ్ళ మీద ఆధారపడి ప్రస్తుతం ఈ ప్రభుత్వాన్ని నడపాలి. పేరుకు 293 మంది ఉన్నప్పటికీ కూడా ఈ 28 మంది ఎంపీలే, ఈ రెండు పార్టీల కింద ఉన్నవాళ్లే చాలా ముఖ్యం. ఎందుకంటే మిగతా వాళ్ళంతా కూడా 7, 5 ఒకళ్ళిద్దరు ఉన్నారు, శివసేన, అలాగే రామ్ విలాస్ పాస్వాన్ పార్టీ. ఇక మిగతావన్నీ కూడా 2 లేక 1, ఎక్కువ పార్టీలకి ఒక్కరే ఎంపీ ఉన్నారు. వారందరూ ప్రస్తుతానికి మద్దతు పలుకుతున్నారు. కానీ ప్రధానమైన TDP, జేడీయూ మద్దతు లేకుండా ప్రభుత్వం నడవదు. సో ఈ నేపథ్యంలో అందరినీ కలుపుకొని పోగల తత్వం నరేంద్ర మోదీ గారికి ఉన్నదా? ఇంతకాలం పాటు నేను ఏదనుకుంటే అది అనేటువంటి వ్యవహార శైలిని కనబరిచినటువంటి మోదీ గారు ఇప్పుడు సంప్రదింపుల శైలిని, అంటే కన్సెన్సస్ మోడల్ని ఆయన ఇప్పుడు చేపట్టగలడా? ఇంతకాలం లేని అలవాటుని తెచ్చుకోగలడా? అందులోనూ ఆయన తత్వం తెలిసిన వాళ్ళకి ఇది చాలా కష్టం అని అనిపిస్తుంది. ఇదే మాట చాలామంది చెప్పారు ఇప్పటికే. అంటే ఎస్పెషల్లీ విమర్శకులు ఎవరైతే ఉన్నారో బీజేపీ ప్రభుత్వం లేక నరేంద్ర మోదీ మీద, వాళ్ళందరూ చెప్పేది ఏమిటి? ఈయన పూర్తిగా 5 ఏళ్ల పాటు ఈ సంకీర్ణ ప్రభుత్వాన్ని నడపలేడు అని. ఎందుకంటే ఈయన ఏకపక్షంగా పోవడానికి అలవాటు పడ్డవాడు. ఈయన ప్రధానికి వేరే పార్టీలతో సంప్రదించి వేరే పార్టీల నాయకుల అభిప్రాయాలు తీసుకొని నిర్ణయాలు తీసుకోవాలంటే చాలా కష్టం అది.
అందువల్ల 5 ఏళ్ళు పూర్తి కాకుండానే మోదీ గారి సంకీర్ణ ప్రభుత్వం పడిపోవచ్చు, లేకపోతే ఆయన ప్రధానిగా వైదొలగవచ్చు, బీజేపీ తరఫున మరొకరు ప్రధానిగా రావచ్చు. ఇక్కడ ఉన్న కొన్ని ఛాలెంజెస్ గురించి మాట్లాడుకుందాం. మెయిన్ ఛాలెంజెస్ ఏంటంటే నరేంద్ర మోదీ గారికి సంకీర్ణ ప్రభుత్వంలో uniform civil code for example, దానికి ఈ మిత్రపక్షాలు ఒప్పుకుంటాయా? ఎలయన్స్ పార్ట్నర్స్ ఒప్పుకుంటారా? ఎందుకంటే వాళ్ళ వాళ్ళకు ఉండే ఛాలెంజెస్ వాళ్ళకు ఉంటాయి వాళ్ళ రాష్ట్రాల్లో. అక్కడ నితీష్ కావచ్చు, ఇక్కడ చంద్రబాబు నాయుడు కావచ్చు. ఆల్రెడీ నారా లోకేష్ ఈ మధ్య ఢిల్లీ టీవీ ఛానళ్ళకి ఇచ్చిన ఇంటర్వ్యూల్లో ముస్లిం రిజర్వేషన్లు ఉంటాయి మా రాష్ట్రంలో అని స్పష్టంగా చెప్పాడు. అంటే ఏమిటి, మా రాజకీయ ప్రయోజనాలకు సంబంధించిన అంశాల్లో మేము ఎటువంటి కాంప్రమైజు కాము అని చెప్తున్నారు. దాని మీద మరి బీజేపీ నాయకత్వం కానీ ఎవరు కూడా మాట్లాడాల, ఎవరేమో ఖండించాల, అంటే ఖండించేటువంటి పరిస్థితి లేదు. అంటే కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ కావాల్సిందే. ముందు ముందు అట్లాంటి ఇష్యూస్ ఇంకా చాలా వస్తాయి. డీలిమిటేషన్ అంశం ఒకటి, 2026లో డీలిమిటేషన్ ఉంది, అంటే నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ ఉంది మళ్ళీ. అప్పుడు ఈ కొత్తగా బౌండరీస్ నిర్ణయించేటప్పుడు ఒక సమస్య ఏమిటంటే నార్దర్న్ స్టేట్స్, ఉత్తరాదిలో ఉన్న రాష్ట్రాలకి ఈసారి ఎక్కువ ఎంపీ సీట్లు వచ్చే అవకాశం, దక్షిణాదిలో ఉన్న రాష్ట్రాలకి తక్కువ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ జనాభా తగ్గింది, అక్కడ జనాభా పెరిగింది. సో జనాభా తగ్గించుకోవడం వల్ల దక్షిణాది రాష్ట్రాలని పీనలైజ్ చేస్తున్నారు, శిక్షిస్తున్నారు అనేటువంటి విమర్శ ఉంది. దీనికి మేము ఒప్పుకోం అని ఆల్రెడీ మన దక్షిణాది రాష్ట్రాలు చాలా మాట్లాడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ డీలిమిటేషన్ అనేటువంటి కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరగాలి. అది ఎలా జరుగుతుంది, దానికి మిత్రపక్షాలు ఎట్లా రియాక్ట్ అవుతాయి అనేది ఒక సమస్య. ఇది కాకుండా మరొక అంశం ఏంటంటే జమిలి ఎన్నికలు. అది కూడా బీజేపీ ఎజెండాలో ఉంది. జమిలి ఎన్నికలు అంటే పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు కలిపి పెట్టాలి. దేశంలో 5 ఏళ్లకు ఒకసారి ఎన్నికలు ఒక్కసారే ఉండాలి, మధ్య మధ్యలో మళ్ళీ రాష్ట్రాల కోసం ఎన్నికలు ఉండకూడదు. అది బేసిక్ ఐడియా. అయితే అందులో కూడా కొన్ని సమస్యలు ఉంటాయి. మరి అందరినీ ఒప్పించి చేయాలి ఆ నిర్ణయాన్ని. అదేగా సొంతంగా మెజారిటీ ఉండుంటే, 2/3 మెజారిటీ ఉండుంటే చాలా ఈజీగా చేసేది బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారు. సో మోదీ గారికి ఇప్పుడు ఆ అవకాశం లేదు. ప్రతి అంశంలో కూడా మిత్రపక్షాలను సంప్రదించాలి, చేయగలడా? అయితే మోదీ గారు ఎప్పుడైతే బీజేపీకి ఆ సింపుల్ మెజారిటీ రాలేదు అన్న విషయం తెలిసిన తర్వాత బీజేపీ నాయకులతో మాట్లాడేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో నేను సంకీర్ణ ప్రభుత్వాన్ని సక్సెస్ఫుల్గా నడుపుతాను, నడిపి చూపిస్తాను అనే మాట అన్నారు అని చెప్పి పత్రికలో వచ్చింది. అంటే ఏదో విధంగా సంకీర్ణ ప్రభుత్వాన్ని కూడా బాగా నడిపి నేను మిగతా పార్టీలతో కలిసి పని చేయగలను అనేటువంటి ఒక మెసేజ్ని ఇవ్వదలుచుకున్నాడు నరేంద్ర మోదీ గారు స్పష్టమవుతోంది. అయితే ఆయన ఆశయం బాగానే ఉంది, కానీ ఆయన తత్వానికి ఇది సరిపోతుందా అనేది చాలామంది వేసే ప్రశ్న. ఎంతవరకు ఆయన కాంప్రమైజ్ అవ్వడానికి సిద్ధపడతాడు అనేటువంటి ప్రశ్న ఇంకా మిగిలే ఉంది. మరికొద్ది రోజులైతే కానీ ఎంతవరకు నరేంద్ర మోదీ గారు ఏకపక్షంగా ఉంటాడు, వన్ మ్యాన్ షోగా ఉంటాడు అని దాన్ని మార్చుకుంటాడు అనేది చూడాలి. ఇప్పటికైతే గతంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం లేక బీజేపీ ప్రభుత్వం అనేటువంటి మాట ఎక్కువ అనేవారు. ఇప్పుడు మోడీ మొట్టమొదటిసారిగా ఎన్డీఏ ప్రభుత్వం అనేటువంటి పదాన్ని ఎక్కువ వాడుతున్నాడు. అది ఫస్ట్ చేంజ్ అనుకోండి. కానీ ముందు ముందు ఇంకా ఎక్కువ మార్పులు రావాల్సి ఉంటుంది ఆయన వ్యవహార శైలిలో. గతంలో ప్రధానమంత్రి వాజ్పేయి ఎట్లయితే మిత్రపక్షాలన్నింటినీ కలుపుకొని ప్రభుత్వాన్ని 5 ఏళ్లు సక్సెస్ఫుల్గా నడిపారో అదేవిధంగా నరేంద్ర మోదీ గారు కూడా నడపగలరా అనేది ఇవాళ అందరి ముందు ఉన్న ప్రశ్న.